హాయ్ అండి. హాయ్ అండి. మేమైతే చూడండి, కొండ కనపడుతుంది కదండి. ఇది కొండ ప్రాంతం అంతా కూడా అడవి ప్రాంతం అన్నమాట. పెద్ద కొండ అండి. మేమైతే రెండో తోట ఉందండి. మా రెండో తోటకి వెళ్తున్నాం అన్నమాట. పెద్ద తోట అన్నమాట. ఇప్పటి వరకు చూపించిన తోటలన్నిటిలో మేము ఇప్పుడు వెళ్ళేది పెద్ద తోట అన్నమాట అండి. ఈ ఊరి పేరు వచ్చి దాసేపాలెం అండి. దాసేపాలెం తోట అన్నమాట. చూడండి, మేము వెళ్ళే మార్గంలో చూడండి, మేము వెళ్తూ ఉంటే ఈ అడవిలో నుంచి జింక అయితే ఒకటి వచ్చిందండి. మమ్మల్ని చూడగానే పారిపోయింది అనమాట, లోపలికి వెళ్ళిపోయింది. ఇదే ఫస్ట్ అండి నేనైతే జింకను చూడడం, ఈ ఏరియాలోకి రావడం కూడా ఇదే ఫస్ట్ అనమాట. మా ఆయనే వెళ్తూ ఉంటారు, నేను ఇంట్లోనే ఉంటాను, ఎప్పుడు బయటకు వెళ్ళను అనమాట. ఈ చెట్లలో నుంచే వచ్చిందండి జింక. అది వైట్ కలర్గా బిస్కెట్ కలర్గా ఉందన్నమాట. చూసిందండి మమ్మల్ని, చూసి లోపలికి వెళ్ళిపోయింది. బండి సౌండ్ వినపడి గెంతుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయిందండి. 3 గెంతుల్లో వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయింది అనమాట. బయటికి రాబోతుంది, ఎందుకు వస్తుందో తెలీదు. ఇంకా మమ్మల్ని చూసి వెళ్ళిపోయింది. కుందేళ్ళు, కొండగొర్రెలు, గొర్రెగేదెలు అన్నీ ఉంటాయండి ఈ అడవిలో.
చూడే.
కొట్టు.
అదే.